నెక్స్ట్ కలెక్షన్ అండి, పార్టీ వేర్ క్రాప్ టాప్స్లో మంచి మంచి క్రాప్ టాప్స్ అయితే వచ్చాయి. అసలు ఎంత బాగున్నాయంటే అస్సలు నో వర్డ్స్ అండి. ఫుల్ గ్రాండ్గా అయితే ఉన్నాయి. అసలు హెవీగా క్రాప్ టాప్స్ అయితే చాలా చాలా హెవీగా ఉన్నాయన్నమాట, ఫుల్ గ్రాండ్గా. సో మనకి బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే full grand work. So బీడ్స్తో మనకి మిర్రర్స్ తోటి స్టోన్ వర్క్ అయితే వచ్చింది. Complete party wear boutique wear collection and reasonable price అండి. ప్రైజింగ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో పెడుతున్నా. ఇవి బయట ఆల్మోస్ట్ 3500, 5000 అలా పెడతారు, ఏ బొటిక్ రేంజ్ బట్టి, షాపింగ్ మాల్ బట్టి అనమాట. సో మన దగ్గర ప్రైజింగ్ చూడండి, with lining and can can. So with attached dupatta and with belt. And next colour pink, magenta pink, dark magenta pink అనమాట. సో అసలు ఎంత బాగుంది కదా, డార్క్ మెజెంటా పింక్ అండి. ఫుల్ గ్రాండ్ అవుట్ఫిట్స్ అయితే చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. సో దుపట్టా కూడా మనకి అటాచ్డ్ వచ్చిందనమాట. సో ఈ విధంగా అటాచ్డ్ దుపట్టా అయితే వస్తుంది, అటాచ్డ్ దుపట్టా. సో మనం ఇలా స్టైల్ చేయడం కోసం, సో లెహెంగా లైక్ లెహెంగాస్ లాగా, సో ఇలా స్టైల్ చేస్తారు కదా, కరెక్ట్గా వేసుకుంటే వస్తుందన్నమాట. లేస్ కూడా ప్రొవైడ్ చేసింది. So dark pink, magenta pink, magenta pink crop top and with belt. And next colour green, bottle green, dark bottle green. So అన్ని కలర్స్ అండి, ఏ కలర్కి ఆ కలరే ఫుల్ హెవీగా ఉన్నాయి. అండ్ అదేవిధంగా వెయిట్ కూడా ఉన్నాయి, చాలా వెయిట్ ఉన్నాయి. లైనింగ్ can can ఉంది కదా, can can కూడా ఉంది. సో వెయిట్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి dupatta. So party wear collection అండి, complete party wear collection. Next వచ్చేదంతా మనకి ఫెస్టివల్ సీజన్ అనమాట. పార్టీస్కి, ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయి క్రాప్ టాప్స్. ఇవన్నీ మనకి క్రాప్ టాప్స్ అనమాట. రీజనబుల్ ప్రైస్లో 5000 ఆ రేంజ్ ఉండేటువంటి కలెక్షన్ మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ పెట్టబోతున్నాము, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బెల్ట్ అనమాట. నెక్స్ట్ కలర్ అయిపోయిందా? మరో కలర్ ఉంది ఆనంద్ బ్లూ. మన వీడియోలో డల్గా పడుతుంది, బట్ బయట ఎక్సలెంట్ పీస్ అనమాట. ఫస్ట్ చూస్ చేసుకునేది ఈ పీసే అయి ఉండొచ్చు, అంత బాగుంటుంది బయట కలర్ ఆనంద్ బ్లూ. సో ఇది వచ్చేసి అటాచ్డ్ దుపట్టా అండి, ఇది మనకి attached dupatta. So full grand, full గ్రాండ్గా ఉంటుంది వర్క్ అయితే. చూడండి ఎంత గ్రాండ్ ఉందో. సో విత్ బ్లౌజ్, అసలు నేను పైకి ఎత్తలేకపోతున్నా, బరువు ఉన్నాయి. సో క్రాప్ టాప్ ఎక్సలెంట్గా ఉంది. ఆనంద్ బ్లూ బయట చాలా బాగుంది, వీడియోలో డల్గా పడుతుంది.